పాఠాలు చెప్పాల్సిన టీచర్ స్టూడెంట్ తో కలిసి ప్రేమ పాఠాలు చదివింది. ఈ పాడులోకంలో మనిద్దరినీ కలిసి ఉండనివ్వరని వేరే ఊరు పారిపోయారు. కట్ చేస్తే పోలీసులు ఎంట్రీతో దెబ్బకు షాక్ అయ్యారు. ప్రేమ హద్దులు మీరింది. వయసుతో సంబంధం లేకుండా చేసి పూతలపట్టు దగ్గరలో ఉన్న ఒక ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ స్టూడెంట్ అక్కడ పనిచేసే స్టాఫ్ కు మధ్య ప్రేమకు దారితీసింది. చిత్తూరు దర్గానగర్ కాలనీకి చెందిన ఇరవై ఏళ్ల యువకుడు బీటెక్ చదువుతూ ప్రేమలో పడ్డాడు. ప్రేమించింది క్లాస్మేట్ ని కాదు, ఆ కాలేజీలో ల్యాబ్ లో పనిచేస్తున్న దాదాపు నలభై ఏళ్ల వయసు ఉన్న మహిళా ఉద్యోగి. పెళ్లయి భర్త నుంచి విడిపోయి జీవనం సాగిస్తున్న సదరు మహిళ అదే కాలేజీలో నాన్ టీచింగ్ స్టాఫ్ గా పనిచేస్తుంది. రోజు కాలేజీకి వెళ్తున్న విద్యార్థికి ఆ మహిళతో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. ఇద్దరి మధ్య వయసు సగం తేడా ఉన్న వీళ్ల మధ్య స్నేహం కొనసాగింది. అయితే పెళ్లికి సమాజం ఒప్పుకోదని భావించిన ఇద్దరు తమకు అభ్యంతరం చెప్పని చోటకు వెళ్లిపోవాలని భావించారు. ఈ మేరకు మూడు రోజుల క్రితం బెంగళూరు వెళ్లిపోయారు. కాలేజీకి వెళ్లిన కొడుకు ఇంటికి తిరిగి రాకపోవడంతో మూడు రోజులుగా ఆందోళన చెందుతున్న తల్లిదండ్రులు చిత్తూరు టూ టౌన్ పిఎస్ లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తుండగా అసలు విషయం బయటపడింది. వీరిని సాంకేతిక ఆధారంగా పోలీసులు గుర్తించారు. చిత్తూరుకు వెళ్లి ఇద్దరిని గుర్తించిన పోలీసులు తిరిగి తీసుకువచ్చారు. తహసీల్దార్ ఎదుట బైండ్ ఓవర్ చేసిన పోలీసులు తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇరవై ఏళ్ల స్టూడెంట్ పేరెంట్స్ కు, నలభై ఏళ్ల మహిళ కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చిన పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. స్టూడెంట్ ను పేరెంట్స్ కు అప్పగించిన పోలీసులు మహిళను కూడా ఇంటికి పంపారు. దీంతో ఇరవై ఏళ్ల స్టూడెంట్, నలభై ఏళ్ల కాలేజీ స్టాఫ్ మహిళ ప్రేమ బ్రేకప్ అయింది. కాలేజీలో జరిగిన వ్యవహారం బయటపడడంతో స్టూడెంట్స్, కాలేజీ స్టాఫ్ ఆశ్చర్యానికి లోనయ్యారు. ఇక ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ మీ ముందుకు. Please subscribe our channel.